ఇది అయ్యాక మరొక చిన్న కార్యక్రమం ఉంది. ఆహూతులందరూ తెలియజేసిన బ్రహ్మశ్రీ గురువు గారు స్వామి షణ్ముఖ శర్మ గారిచే ప్రవచనంగా చెప్పబడిన హనుమాన్ చాలీసా పుస్తక ఆవిష్కరణ ఇప్పుడు జరగనుంది.
మాకు అత్యంత ఆప్తులు శ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. శివాయ గురువే నమః. ఋషిపీఠం జరిగినది. మునిపే చెప్పినట్లు వేద మంత్రం హనుమత్ స్వామికి సంబంధించినటువంటి ఒక గ్రంథం ఇప్పుడే విడుదలైంది, హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా చాలా ప్రసిద్ధి, సామాన్యులకు కూడా తెలిసినంత తేలిగ్గా రచించాడు మహానుభావుడు తులసీదాసు. కానీ అసామాన్యులకు కూడా అర్థం కాని అద్భుత విషయాలు అందులో నిక్షిప్తం చేశారు.